10 సంవత్సరాల్లో ప్రాంతీయ పార్టీలపై ప్రజలకు విసుగు పుట్టిపోయిందని మాజీ కేంద్ర మంత్రి చింతామోహన్ అన్నారు. ఆయన నెల్లూరులోని ప్రెస్ క్లబ్ లో మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రాంతీయ పార్టీల వల్ల ప్రజలకు ప్రయోజనం లేదని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 25 స్థానాలు కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ స్థానాలు గెలుచుకుంటుందన్నారు.
పార్లమెంటుకు 25 స్థానాల్లో 20 లోక్సభ స్థానాలు రావడం ఖాయం, ఖాయం, ఖాయం. ప్రజల్లో విసుగు పుట్టిపోయింది 10 సంవత్సరాల్లో. 2014 తర్వాత 24 ఈ 10 సంవత్సరాల్లో వాళ్ళు మార్పు కోరుకుంటున్నారు ఈరోజు. ఇది పరిస్థితి, ఆంధ్రప్రదేశ్ రాజకీయ పరిస్థితి. ఈ పరిస్థితుల్లో నేను అడుగుతున్నాను, బలిజ కాపు సోదరులు ఉన్నారు, వాళ్ళు అధికారం కావాలని కోరుకుంటున్నారు గత 30-40 సంవత్సరాలుగా. మేము కూడా రావాలి, రెడ్లు కమ్మవాళ్ళలాగా మేము కూడా అధికారంలోకి రావాలని వాళ్ళు కోరుకుంటున్నారు. నేను చెప్తున్నాను, ఇది సరైన సమయం. ఇప్పుడు తప్పితే మీకు ఇంకొక 10-20 సంవత్సరాల్లో మీకు రాదు ఈ ముఖ్యమంత్రి పదవి. నేను మా పార్టీతో మాట్లాడగలను, తప్పనిసరిగా కాంగ్రెస్ పార్టీ అధిష్టానంతో నేను మాట్లాడి కాపు బలిజలకు న్యాయం, రాజకీయ న్యాయం కల్పించేట్టుగా నేను ప్రయత్నం చేస్తానని తెలియజేస్తున్నాను. ఇది టైము. కాపు బలిజలు కాంగ్రెస్ వైపు వస్తే వాళ్ళు సాధించలేంది గత 30-40 సంవత్సరాలు వాళ్ళ ఆలోచన విధానానికి సరిపోయే విధంగా చేస్తానని మీకు తెలియజేస్తున్నాను.